మరి నాకు పెట్టు, నాకు పెట్టు. యాక్షన్ చేస్తున్నాడు, మొదలెట్టేస్తున్నాడు అప్పుడే.
నిన్ను పి నిన్ను పిలిచింది అందుకే కనకం. నేను
నీకు రెండు కళ్ళు.
కనకం
వీడికి రెండు కళ్ళు కదా, మూడు కళ్ళు, అందరికీ రెండు కళ్ళు ఉంటాయి.
కనకం కనకం ఎందుకో నీ కెమెరా ఆన్ కావట్లేదు కనకం.
నా మొహం సీరియస్ పెట్టనివ్వకు.
మా అమ్మ
కనకం
మా అమ్మది అక్కడ ఆన్ అవ్వకపోతే ఏమి, ఇక్కడ ఆన్ అయిపోద్ది కదా.
కనకం ఓ కనకం, ఇటు చూడు, నిన్నే పిలిచేది.
ఓయ్ ఓయ్, నాకు అబ్బా గ్రేవీ వేసేసాడు వీడు, ఎక్కడ ఎంత గ్రేవీ వేసేసాడు, ఒక్క ముక్కేసి గ్రేవీ వేసేసాడు నాకు.
అట్లా కాదు మ్యాటర్.
అడగమ్మా.
లేదా ఉన్నది చికెన్ చాలా
గ్రేవీ లేదంటాడా, నీకు అర్థం కావట్లేదు మ్యాటర్. గ్రేవీ లేదు ఉంటే ఎందుకు వేయరు?
ఉన్నాయి, ముక్కలు గోళ్ళు ఉన్నాయి గిన్నెలోని.
లేవంటే
నేను చూశానంటే
లేవంటే
పొద్దున చూసాను,
నీ ఫోన్ ఎందుకు జారిపోతుంది?
నాకు మళ్ళీ లూజు కాదు. చూసారా, వీళ్ళిద్దరికీ మానేసి చీ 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 నేను పెట్టను నీకు.
ఆ, కొంచెం తీ నువ్వు, అది జారిపోతుంది. పౌచ్ కరెక్ట్ లేదు కనకం.
ఇది ఎదవేషం చేస్తున్నాడు. ఇలాగే ఆన్ పెట్టేసి ఆన్ చేసి ఇలాగే
ఎదవాక్షన్ ఏం చేస్తానన్నా?
నువ్వు చూతి నుండు.
ఇదిగో నువ్వు ఎదవా గిదవా అన్నావు అనుకో, అస్సలు బాగోదు. రాత్రిపూట పన్నెండు అవుతుంది టైం ఇప్పుడు. దయ్యం దయ్యాన్ని పిలుస్తా బయట నుంచి, ఇరబోసుకొని ఉన్నావు జుట్టుని.
మరి పెట్టిన పెట్టినా ఏమంటారు? అబ్బా పిలు,
మళ్ళీ వచ్చింది, మొన్న వచ్చింది చూడు దయ్యం, ఈరోజు కూడా వచ్చింది. జారుద్ది అది.
నువ్వు మాట్లాడుకో.
నువ్వు వంద చెప్పు.
ఎందుకున్నది? నువ్వేంటి నా ఫేస్ పెట్టకుండా ఖాళీ పెట్టావు? కాదు, వాళ్ళకి ముక్కలు వేసి నాకు ముక్కలు వేయలేదేంటమ్మా?
ఇదేంది
అది పని చేశారు మేడం గారు కొంచెం.
ఆహా ఓకే, అంటే నేను ఇదే పెట్టావన్నమాట.
ఇది వేరు, అది వేరు.
Okay, thank thank you thank you.
ఆ, అందుకే మీకు సెపరేట్గా కొంచెం ఉంటే
చూసారా, నాకు సపరేట్ పెట్టారండి. ఈ వీని హోటల్కే వస్తాను నేను, సీతానగరం అండి. ఓకే,
పబ్లిసిటీ చేయాలా షాప్?
ఆ, అ- అటువంటిది ఏముండదు మా మేడం గారు.
ఎప్పుడు చేస్తాను.
అది బోన్లెస్ కర్రీ అమ్మ, చికెను. ఇది బోన్లెస్ కర్రీ అమ్మ. ఇది వెజ్ కర్రీ చేశానండి, కొంచెం ఉంచాను అది.
ఓకే ఓకే,
మా యాడ్
మీకు కొంచెం సరిపోద్దండి.
చాలు.
దీని గురించేనా మీరు ఇందాక గొప్పగా చెప్పింది?
బిర్యానీ చాలా బాగుంటుంది సార్.
బా ఇక్కడికి వస్తాను.
ఏదైతే పైన వేసుకోండి, కొంచెం ఎదరికేసుకోండి, కొంచెం ఎదరికేసుకోండి.
అదే అంటున్నారు మేడం ఇందాక.
మాకు ఈ టైం అయితే నీరసం వచ్చేస్తుంది.
ఆయన నా మూలానే ఇప్పుడు దాకా ఉంటానన్నారు, లేకపోతే అప్పుడే లేదనేసేవారు అన్నారు. ఏమ్మా
ఎంత బాగా కొట్టు నాకు అర్థమైపోయింది. నీ కొట్టు నాకు అర్థమైపోయింది.
ఎవరు పర్మిషన్ తీసుకుని తీసుకున్నావు?
నీకు నాకు పర్మిషన్ ఎందుకు?
నా పర్మిషన్ తీసుకోవాలి గైడా.
నేను తల్లిని, పర్మిషన్ అక్కర్లేదు. నా పేరే తల్లి.
నీ పేరు
అందరూ తల్లి అంటారు. మరి నాకు ఎప్పుడు లావ చదువుతాడో మరి.
మొహం చూపి ఒకసారి. అవసరమా మనకి
మరి ఎన్ని మొక్కలు ఎన్ని చేసాడు?
చికెన్ పీసులు?
నేను అనలేదు చికెన్ చూసానని. వీటి కూడా ఛానల్ పెట్టివి
డిఫరెంట్ ఉంది, బాగుంది. కానీ డిఫరెంట్గా ఉంది, బాగుంది, టేస్ట్గా ఉంది.
బాగున్నదంటే హైదరాబాద్ వాళ్ళు ఇద్దరినే తీసుకొచ్చాను నేను. వీడైతే కొడుకు కొంచెం ఏమో చాలు చాలు, ఇంకొద్దు ఇంకొద్దు, చాలు
బాగుంటుంది, బాగుంటుంది మేడం గారు.
వేయండి వేయండి మేడం గారికి వేయండి వేయండి
చాలు చాలు చాలు
బోన్లెస్ అండి.
వేయండి వేయండి.
చాలు.
ఉమ్, చెప్పండి. ఆడైతే కొడుకను.
కొడుకు కాబట్టి ఇది తీసుకుంటాను.
కొడుకు కాబట్టి తిడతావు అయితే నువ్వు.
సూపర్.
ఆ?
కొడుకుని తిట్టచ్చు, కొట్టచ్చు కూడా.
ఏంది కనకం నువ్వు అసలు.
బోన్లెస్ కర్రీ ఇంచుమించు మీకు రాజమండ్రిలో కూడా దొరకదు సార్.
బాగుంది. అవును,
రాజమండ్రిలో కూడా ఉండదు. మాకు అది స్పెషల్.
ఈయన వచ్చినడల్లా
నేను మొన్న బిర్యానీ తెచ్చింది మీ దగ్గర నుంచి తిన్నా, బాగుంది. అడిగా ఆ రోజు ఎక్కడా అని, భలే టేస్ట్ ఉంది.
బాగుంటుంది.
ఉమ్.
మేడం గారు ఎప్పుడు వచ్చినా వస్తారండి.
నేను మిస్ అయ్యానండి ఇవాళ బిర్యానీ.
ఇక్కడికి వస్తాం.
అయ్యయ్యో, ఇవాళ ఎనిమిదిన్నరకి అయిపోతుంది.
ఈరోజు మేము ఈరోజు మేము కొంచెం లేట్గా ఆలోచించుకున్నాం.
ఫ్రైడ్ రైస్ ఇంకా టాప్ ఉంటుంది.
ఆ,
మింగేస్తారండి ఇద్దరు కూడా. మింగేసి కూర్చుని బిర్యానీ అంటాడు వీడు, అంటే నడిపి తిని అంటాడు వాడు.
ఈ మధ్య బిర్యానీకి బాగా అలవాటు పడ్డానండి.
కానీ మీ ఇంట్లో తింటారంటే ఇది ఎక్కువ.
ఉమ్. ఎవరో నాకు జ్వరం వచ్చిందని చెబితే ఒకళ్ళు బాగా మెక్కుతున్నావు బిర్యానీలు, జ్వరం నాకేమొచ్చింది అంటారు.
బిర్యానీ విత్ పొట్టొస్తుంది కానీ జ్వరం రాదు.
జ్వరం వర్షంలో తడిచి వచ్చింది.
అవును.
వర్షంలో బాగా తడిచాను నాలుగు రోజుల నుంచి. తడిచి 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 జ్వరం వచ్చింది.
లోపల ఎందుకు డోర్ తీసి గాలి వెళ్తుంది కదా, లోపల ఎందుకు చేసుకుంటారు?
ఏమా
లోపల ఉంటుంది, బయట ఎలా వేసుకుంటారు కదా.
అయిపోయింది ఇంకా. అదే
ఉమ్, ఇప్పుడు ఓకే.
ఇంకా
మళ్ళీ నేను ఎన్నింటికి వస్తారు ఇక్కడికి?
రేపు సెలవు సాయంత్రం.
సెలవా? ఏ ఎందుకు?
ఉండకూడదు.
ఓహో.
ఖాళీగా లంచ్ చేసుకోవాలన్నాను.
ఉహుం.
అందరికి దసరా శుభాకాంక్షలు అండి.
నేను కూడా సేమ్.
ఏంటి ఇష్టం
నువ్వేదంటే అది.
చెప్పు. దసరా శుభాకాంక్షలు, ఆయుర ఆరోగ్యాలతో అందరు చల్లగా ఉండాలి అని చెప్పు. దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలి మీ అందరికని చెప్పు.
హాయ్ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఫ్యామిలీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మీరు నన్ను కూడా దీవించండి.
మీరు దీవించడం అంటే ఒక లైక్ కొట్టండి, దీవించినట్లే మాకు.
ఓకే.
ఏంది బాగాలేదా? బాగానే ఉందా?
సూపర్.
మరి ఎందుకు అంత స్లోగా తింటున్నావు?
నీకు మళ్ళీ కొవ్వు కొవ్వు తినేయటం అందరికీ అలవాటు ఉండదు.
నా మీద ఎడవడం ఎప్పుడు.
డిపార్ట్మెంట్
నువ్వు నా మీద అడుగుతావు, నేను నీ మీద అడుగుతాను, అంతే అలవాటు అయిపోయింది.
హోటల్, ఓల్డ్ హోటల్ బాగుంది చూడండి.
డిపార్ట్మెంట్లో లీకేజ్ పోతే తినండి.
అంత దగ్గరికి చూపించాలని నీకు చూపించుకో. చూసావా, తిక్కుని తిప్పేశాడు. చాలు యాక్టింగ్ చాలు ఇంకా.
పెరుగు పోసుకో కొంచెం, యాక్టింగ్ జరగాని. బాగుంది, మంచి టేస్ట్ ఉంది. సీతానగరం ఫ్రైడ్ రైస్ డిఫరెంట్గా ఉంది. ఫ్రైడ్ రైస్లో చికెన్ ముక్కలు భలే ఉంది.
మనం వాళ్ళకి డబ్బులు ఎక్కువ లాభం చేస్తాం, అది మిగిలిపోతుంది.
చికెన్ కర్రీ.
ఏమ్మా?
నిధులో పెట్టేస్తారు ప్రొద్దుటూరు.
హుహు.
ఫ్రైడ్ రైస్లో చికెన్ కర్రీ అండి, బాగుంది.
నీకు రేవు రేగులు రేవులా ఉంది, వేసుకుంటావా? చూడు అసలు
అసలు రొయ్యలే నేను తినను.
ఆ టేస్ట్ వచ్చింది, బాగుంది.
రాజేంద్ర ఫోన్ చేస్తే ఎవరో పెళ్ళిళ్ళు ఉన్నారు, నేను
అది రొయ్యి కాదు, టేస్ట్ ఎలా ఉందా అంటున్నా.
నువ్వు ఒకరోజు రొయ్య రొయ్యలు తెస్తే నేను తినలేదు, గుర్తుందా?
నేను తినలేదు, అనవసరంగా పాడు చేసాను.
మ్మ్.
హైదరాబాద్ వెళ్ళి అన్న వెళ్ళాక అనుకోకుండా షూట్కి వెళ్తే షూట్ దొరికేసింది.
మ్మ్.
ఆ రోజంతా పోయింది,
ఉమ్.
అన్నాడు.
మర్నాడు పాడేశాడు.
అన్నాక నువ్వు అనుకున్నామాట. గట్టిగానే పొద్దున్న రెండు సార్లు ఫోన్ చేశాడు. బాబా నీలకంఠ పేరుతో ఫోన్ చేసి చెప్పావా అని అడిగాడు. నాకు నేను చెప్పలేదు అన్నాడు. ఫోన్ నెంబర్ అయ్యి అన్నాడు. ఏమన్నట్టు నెంబర్ ఉంటుంది కానీ ఏమన్నట్టు అడిగాడు. నాకు నా దగ్గర నెంబర్ లేదు అన్నాడు. నెంబర్ లేదంటే అయితే ఎవరినో ఒకటి అడిగి తీసుకుంటానులే అన్నాడు. ఏమన్నట్టు అలాగే అసలు ఏమంటాడా అనే మాట్లాడాడు. రెండు సార్లు మూడు సార్లు ఫోన్ చేసి నేను ఏమయ్యా అన్నాడే తప్ప కరెంట్గా మాట్లాడలేదు.
కొంచెం నిమ్మకాయ వేసుకో, బాగుంది.
ఏం గొడవ వద్దమ్మా, సమాధానంగా హాయి హాయి
కనకం,
నేను వేసుకున్నా, నేను పిండుకున్నాను కదా నీ దాంట్లో కూడా.
చేయండియా అమ్మాయి. ఇదిగో అమ్మ అమ్మ ఇదిగో
ఉల్లిపాయ కావాలా?
అమ్మ గొడవ గొడవ మటుకు గొడవ మటుకు జరుగుతుంది చూడం. మేము నేనున్నాను అన్నది గొడవ మటుకు వద్దు.
నెయ్యి వేసాడు, బాగుంది టేస్ట్.
నెయ్యా?
మళ్ళీ మొన్న మాట్లాడకపోతే కారణం మరి అందుకే అనుకుంటారా, లేకపోతే నేను ఊరుకుంటారా?
నెయ్యవా
దయమా?
ఉమ్.
దయ్యం కాదు, షేర్వా.
ఆ, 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 ఆ,
ఇంకా బాగుంది.
ఆ.
ఈ గ్రేవీ ఎంత బాగుంది తిన్నారా?
బాగుంది.
అదే వచ్చేద్దాం అంటున్నాడు.
గ్రేవీ బాగుంది.
ఏది ఇప్పుడు బయలుదేరుతున్నారు పిల్లలు. నేను అదే చూస్తాం, వచ్చేద్దరికే చూస్తున్నాను, వచ్చేద్దాం.
ఎంత టేస్ట్ సీతానగర్లో ఉందని నాకు తెలీదు.
రాత్రి పదైనా రెండు చూసి కాయించేస్తారు అన్ని. ఏకాపడకి కంగారు పడవడు. తర్వాత ఏడు కిందాలు ఎనిమిది కిందాలి రాయించేస్తున్నారు.
పోయినసారి ఎక్కడి నుంచి అన్న తెచ్చింది?
మొత్తం ఇప్పుడే ఫోన్లు చేసాం. ఈ బాబు గారు ఉన్నారా మాకు చేయన్నా
అప్పుడు అలాగే బిర్యానీ తింటామని అడిగేవారు కావాలని, అప్పుడు రేపు తెచ్చారు.
అవును. ఉమ్.
మాకు రెండు గొడవ ఎందుకు ఎక్కడ ఏం చేసినా నెంబర్ వన్ అన్నమాట.
బాగుంది ఆ రోజు కూడా బిర్యానీ, కారం కారంగా.
మన మనోడికి ఏమో ఫోన్లో చేసేస్తారు అన్ని.
దెబ్బకి జ్వరం వదిలిపోతుంది.
ఇలాగా కావాలండి అంటే పెండేస్తాం వెళ్ళిపోవడం అన్నాడు.
బిర్యానీ తింటే జ్వరం వదిలిపోయిద్దా?
బాబు పంపుతానులే వెళ్ళు అన్నాడు.
హే, జ్వరం ఎక్కువైద్ది.
అయ్యో బాబు.
ఏం ఎక్కువ
వదిలిపోయిద్దా?
ఉష్ణోష్ణ శీతల,
అంటే వెళ్తుంది వేడి మీద.
ఉష్ణ ఉష్ణ ఉష్ణోహ శీతాలహ.
ఆ, నువ్వేమి గొడవ పడతారో వాళ్ళు ఏం అక్కర్లేదమ్మా, గొడవ పడి చేత మటుకు ఏం లేదు.
వేడిని వేడి అనిసి
ఉమ్.
ఆ,
నార్మల్ స్టేజ్కి వస్తుంది.
ఉహుం.
ఆ, ఆ. అప్పుడు అంటున్నాడు ఎలియా, అరే పొద్దున్న అందరూ వస్తానంటే నువ్వు వెళ్తావేంటి, ఇంకో రోజు ఎందుకు వెళ్ళా అని అలా పోయిందా అంటున్నాడు. ఆ, బాబాయ్ ఇంకో రోజు ఎద్దు ఈ ఆకు మారైపోయావా అని అలా అలా పోయిందా మీ అమ్మ అంటున్నాడు.
పిల్లలకి లక్షలు కడుతున్నారు అండి, పిల్లలు చదువుకు లక్షలు కడుతున్నారు.
ఆ,
హైదరాబాద్లో చదివించి
ఉమ్,
ఉండాలి.
కష్టమంతా పిల్లలు పెట్టేస్తున్నారు.
ఆ,
ఇవాళ పెడితే రేపు సుఖపడతారు.
ఆ,
సంపాదించేది దేనికి?
యా, రేపు మళ్ళీ తల్లిదండ్రులు చూడరు వాళ్ళు, అర్థమైందా?
ఎందుకు చూడరు?
అలాగేలే.
ఆ. ఏంటి మాట్లాడాడు? మేము ఫోన్ చేసినా నీ వాళ్ళు బిజీ వచ్చింది.
కొందరు ఉంటారు,
ఆ,
కొందరు అలా ఉండరు.
ఆ,
ఎక్కువైంది పో నాకు,
ఆ,
ప్రొడక్షన్ చేసి కొడితే మళ్ళీ నేను అసలు నేను తింటానా?
ఎక్కువైంది వేసుకో, కొంచెం వేసుకో, నిజంగా ఎక్కువైంది.
అసలు నేను తిన్నా, అసలు నేను అసలు అన్నం తిన్నాను. తిను, లేకపోతే ప్యాకింగ్ చేసి ఇంటికి పట్టిపోతే
ఆ, ఆ.
ఆ పని చెయ్యి.
నాకు పీకల దాకా తినేసి ఒక బిర్యానీ అడిగేవాడు, అనవసరంగా డబ్బులు వేస్టే కదా.
ఇప్పుడు ఏంది గొడవ చేస్తున్నావు? ఇప్పుడు ఇది తినాలంతే.
ఏమండి ఏమండి ఇది ఇది ఒకసారి ప్యాకింగ్ చేసేయండి అమ్మా, వీడు తిన్నంట.
ఆ, ఏంటి?
పీకల దాకా తిన్నారండి వీడు, మళ్ళీ బిర్యానీ అంటే తీసుకొచ్చాడు.
ఏంటండి?
ఒకసారి ప్యాకింగ్ చేసి
ఆ, అమ్మా. ఆ, చెప్పు, మాట్లాడు.
నన్ను తిడుతున్నావా ఇప్పుడు నువ్వు?
మాట్లాడు.
కదా మరి.
కాదు, అసలు అసలు నువ్వేంది అర్థం చేసుకో. మనిషికి కడుపు నిండిందంటే
కడుపు నిండి ఉందా బిర్యానీ ఎందుకు అడిగావు? ఓ పక్కన థమ్స్అప్ తాగేస్తున్నావు మళ్ళీ.
ఫోన్ చేస్తాను.
ఇది అరగడానికి. నాకు రెండు మూడు రోజుల నుంచి హెల్త్ బాగాలేదు, అన్నం పోవట్లా, అప్పటికే అంత తిన్నా,
చా, మరి ఎందుకు అడిగావు బిర్యానీ అని దెయ్యం అడిగించిందా?
నోరు బాగాలేదు, తిన్ తినాలనిపించింది. జ్వరం జ్వరం వచ్చిన వాడికి నోరు బాగుంటుందా? బాగోదుగా. బాగుంటుందా నోరు?
హాయ్ అండి, బాయ్ అండి. సీతానగరంలో ఉన్నామండి.
నేనేం అడుగుతున్నా?
ఫుల్ వీళ్ళు తినేసారండి. తినేసాక ఈ పిచ్చోడు ఆ పిచ్చోడిని,
నే నేనేం అడుగుతున్నా? నేనేం అడుగుతున్నా?
నువ్వు నా చెయ్యి ఎందుకు తాగావు? ఏం పని అని తాగావు?
నే నేనేం అడిగినా?
నువ్వు ఎందుకు తాగావు చెయ్యా ఫస్ట్ చెప్తూ
నేనేం అడిగినా? జ్వరం వచ్చినోడి నోరు బాగుంటుందా బాగోదా?
నేను చెప్పను. అయితే మింగేద్దామని వచ్చేసాడండి, మింగలేకపోయాడు.
నువ్వు ఏ రోజు కరెక్ట్గా చెప్పినావని నువ్వు ఒక్క అడిగిన దానికి ఒక్క క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వవు.
ఇప్పుడు మళ్ళీ ప్యాకింగ్ అంటే అండి చూసారా? నేను నేను ఎలా ఉన్నాను? నేను ఫుడ్ తిన్నాను కాబట్టి నాకు ఈ ప్లేట్ చాలు అన్నానండి. నువ్వు వదిలేసావు నాయనా.
ఎక్కడ కూడా దోమలే.
దోమలు సీతంలో దోమలు ఎక్కువ.
నువ్వెందుకు వదిలేసినావు?
ఎవరు? నేను ఎక్కడో చూశాను చూడు.
మహా అతను నిన్ను కాదు అన్నది. ఇప్పుడు నువ్వే నా పెరుగేది, నేను తాగాలనుకున్న పెరుగేది?
ఆ, ఉంది.
నా పెరుగు నువ్వు తాగుతావా? ఎవరు పర్మిషన్ తీసుకుని తాగినావు నువ్వు?
నువ్వు తాగవు కాబట్టి తాగాను.
అంటే నీకే నీకు నువ్వే చెప్పుకుంటావు నేను తాగనని.
పళ్ళు ఇకిలించుకో.
అయిపోయింది, నోరు బాగాలేదు, తినాలనిపించింది, బయటికి వచ్చినాం, బిర్యానీ తిందాం అనుకున్నాం, బిర్యానీ దొరకలేదు.
సీతానగరం తీసుకొచ్చారండి పిచ్చోళ్ళు ఇద్దరు. నేను ఈ పిచ్చోడు ఇంక ఎలాగా కొడుకు పిచ్చోడండి, ఇంకొక అబ్బాయి వచ్చాడు, ఇంకో కొడుకు రెడీ అయిపోయాడు. నేను సత్య నలుగురు మోసుకెళ్ళిపోతారండి. ఓకే.
ఏ మాట వేరే మాట రాదు కానీ తల్లికి.
అందులో చికెన్ తీసుకోండి. డబ్బులు అది కూడా తీసుకోండి.
అయితే ఆ, నోరు బాగాలేదు, ఏదన్నా స్పైసీ స్పైసీగా తిందామని బయటకు వచ్చినాం, బిర్యానీ దొరకలేదు, ఫ్రైడ్ రైస్ దొరికింది, దాంట్లో చికెన్ కూర దొరికింది, బాగుంది, టేస్ట్ మంచిగా ఉంది, తిన్నాము.
పాపం ఆవిడ ఎంత సాకరీ చేస్తున్నారు చూసారా?
అదండి, వెళ్ళిపోతున్నాం. ఇంకా తినేసినా కొంచెం మిగిల్చిన పోలేదు, కొంచెం రెండు మూడు రోజుల నుంచి బాగాలేదుగా, పట్టట్లేదు లోపల, అందుకే కొంచెమే తిన్నా. ఓకేనండి, బాయ్ అండి, అందరికీ హ్యాపీ దసరా అండి, బాయ్.
చాలే సోది చాలు, ఇంక కట్టేయమ్మా.